Hi friends, welcome back to my channel. నేను మీ అశ్విని. ఈరోజు మనం ఒక మంచి చట్నీ చేసుకుందాం. ఇది దోశల్లోకి, రైస్లోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది. వేరుశనగ గుళ్ళతో చేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ మనము ఒక 13-14 పచ్చిమిర్చి తీసుకొని దాన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆలోపు మనము టమాటాలు ఒక 6 టమాటాస్ తీసుకొని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేవి అన్నీ కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వాటన్నిటిని మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న టమాటా స్లైసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా దానిలో వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అది మంచిగా మగ్గిన తర్వాత దాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ గ్రీన్ చిల్లీస్ ఫ్రై అవడానికి ఒక 5 to 10 minutes పడుతుంది లో ఫ్లేమ్లో చేసుకుంటే. అండ్ అలాగే టమాటోస్ కూడా ఒక 10 to 15 minutes అయితే పడుతుంది. అవి అంతా పచ్చివాసన పోయి మంచిగా మెత్తగా మగ్గే వరకు ఉంచుకోవాలి కాబట్టి, సో అందుకని దీనికి కూడా కొంచెం టైం పడుతుంది. ఇవి రెండు మగ్గిన తర్వాత ఈ రెండింటిని మనం మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరుశనగ గుళ్ళని తీసుకొని ఒక గుప్పెడు అంతా తీసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దాన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ మగ్గిన టమాటాల్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని అంటే ఒక 5-10 మినిట్స్ ముందు వేసుకొని దాన్ని కూడా మంచిగా తిప్పేసుకోవాలి. అండ్ మనం పచ్చిమిర్చి పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ జార్లో, దానిలో ఒక 5 రెబ్బలు వెల్లుల్లి, అలాగే ఒక 2 రెబ్బలు చింతపండు వేసుకోవాలి. అండ్ ఈ మగ్గిన టమాటోల్ని కూడా దానిలోనే వేసుకోవాలి. అండ్ మనము పౌడర్ చేసుకున్నాం కదా వేరుశనగ గుళ్ళు, అది కూడా దానిలో వేసేసుకోవాలన్నమాట. అండ్ లాస్ట్లో కొంచెము ఉప్పు కూడా వేసుకొని దాన్ని మంచిగా మిక్సీ పట్టుకుంటే రెడీ అయిపోయినట్టే మన చట్నీ. అండ్ మీరు కనుక ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ఈ చట్నీ ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. అండ్ దీన్ని మనం దోశల్లోకి చట్నీ, ఇడ్లీలోకి, దోశల్లోకి, అలాగే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది. అండ్ మీరు ఎలా అయితే ట్రై చేస్తారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you. Bye bye.